అందరికీ మరనాత. పాపము చేసిన మానవుడికి శిక్ష పొందుటే న్యాయము అని మనకు బైబిల్ సెలవిస్తూ ఉంది. అయితే మనకు ఒక సమస్య ఉంది. మన దేవుడు అనగా సృష్టికర్త అయిన దేవుడు మనందరికీ తండ్రి, అదే సమయంలో న్యాయాధిపతి కూడా. ఇప్పుడు మన విషయమై తండ్రిగా ఆలోచించాడనుకో, మన పాపాల్ని విడిచిపెడతాడు, క్షమిస్తాడు. అప్పుడు మనము సంతోషిస్తాము. కానీ న్యాయము దేవునిని ప్రశ్నిస్తుంది, నిలదీస్తుంది. ఎందుకంటే దేవుడు కూడా న్యాయాన్ని గౌరవించాల్సిందే, లోబడాల్సిందే. అలాగని న్యాయాన్ని గౌరవించి మనల్ని శిక్షిస్తే న్యాయం సంతోషిస్తుంది, కానీ మనము దేవుణ్ణి ప్రేమించలేము, మనము సంతోషంగా ఉండలేము. ఎందుకంటే మనకు శిక్ష వేశాడు కాబట్టి. అలాగా దేవుణ్ణి మనం ప్రశ్నిస్తూ ఉంటాము. మన తండ్రి కదా, మనం తప్పులు చేస్తే దేవుడు క్షమించాలి కదా అని మనం అంటూ అనుకుంటూ ఉంటాం. దేవుడు ఎందుకు మనల్ని పుట్టించాలి, మనం పాపం చేస్తామని ఆయన తెలుసు కదా, మరి తెలిసినప్పుడు ఇలా ఎందుకు మరలా మనకి శిక్ష వేస్తాడు, శిక్షలు వేయటం ఎందుకు, ఇలా మన కోసం ప్రాణం పెట్టి ఆయన అలా అవటం ఎందుకు, ఇలా చాలా చాలా ప్రశ్నలు అనేవి మన యొక్క మనసులోనికి వస్తూ ఉంటాయి. ఒక కథ చెప్పుకుందాం, ఒక చిన్న కథ. ఒక ఊరిలో ఒక తండ్రి కొడుకున్నాడు. తండ్రి ఏమో న్యాయాధిపతి, కొడుకేమో చెడ్డవాడు. చూడండి, ఒక జడ్జి ఉన్నాడు. ఆయన చాలా మంచివాడు, అంటే వాళ్ళ నాన్న నీతిపరుడు, న్యాయవంతుడు. ఆయనకు ఒక కొడుకు కూడా ఉన్నాడు. ఆ కొడుకును తాను ఎంతో ప్రేమించాడు. ఆ కొడుకు పెరిగి పెద్దవాడై చెడ్డ స్నేహాలను బట్టి చెడిపోయాడు. తన స్నేహితులతో కలిసి చాలా అక్రమ కార్యకలాపాల్లో పాల్గొని చివరకు ఘోరమైన హంతకుడిగా మారిపోయాడు. తండ్రిని గౌరవించేవాడు కాదు, పట్టించుకునేవాడు కాదు. చివరకు ఒకరోజు తను చేసిన దుర్మార్గపు పనులన్నింటిని బట్టి బట్టలైపోయాయి. ఎలా అంటే, ఒకరోజు ఇంటికి పోలీసులు వచ్చారు, అధికారులు వచ్చారు, అతన్ని తీసుకువెళ్ళటానికి వచ్చారు. అరెస్ట్ అయ్యాడు. తన్ని కోర్టుకి హాజరుపరచాలని తీసుకుని వెళ్ళిపోయారు. ఇక్కడ విషయం ఏమిటంటే, మీకు ముందుగానే చెప్పాను, వాళ్ళ నాన్నగారు జడ్జి.
అతనికి కన్న తండ్రి. జడ్జి గారు తన పీఠం మీద కూర్చున్నాడు. కోర్టుకు తీసుకువెళ్ళారు. ఆ యొక్క న్యాయాధిపతి స్థానంలో జడ్జిగా వాళ్ళ నాన్నగారు కూర్చున్నారు. ముద్దాయిని తెచ్చి బోన్లో నిలబెట్టారంటే తన కొడుకుని. ఇక్కడ కూర్చున్న అందరికీ పరీక్షగా చూస్తున్నారు. ఎందుకంటే బోన్లో నిలబడింది ఆయన కన్న కొడుకు, తన సొంత కొడుకు కనుక ఎలాంటి తీర్పు ఇస్తాడా అని అందరూ వాదోపవాదాలుగా ఎదురు చూస్తూ ఉన్నారు. అతడు చేసిన నేరాలు, వాటి తాలూకు ఆధారాలు అన్నీ జడ్జి గారు ముందుంచారు. పరిశీలించాడు. ఆ యొక్క పేపర్లు అన్నీ కూడా జడ్జి గారు చెక్ చేశారు. ఆ నేరాలన్నీ కూడా చూసి ముద్దాయిని అడుగుతున్నాడు, నీవు ఈ నేరాలు చేశావని అంగీకరిస్తున్నావా అని ప్రశ్నించారు జడ్జి గారు. అవునన్నట్లుగా ఆ యొక్క ముద్దాయి సైలెంట్గా తలూపి అవునయ్యా అన్నట్టుగా తలదించుకొని ముద్దాయి వలె ఉన్నాడు. ఈ విధంగా ముద్దాయి చేసిన నేరాలన్నీ నిరూపణ అయినందువలన, ఈ నేరాలన్నీ తానే చేశానని అంగీకరించినందువలన జడ్జి అతనికి ఒక శిక్ష వేశాడు. ఏ ఏమి శిక్ష అంటే I C I P C three nought two అని మూడు వందల రెండు ప్రకారం ఉరిశిక్షను విధిస్తున్నాను అని ఆయన ఉన్ అక్కడ జడ్జి అందరి ఎదుట ఆ యొక్క శిక్షను బయటికి ప్రకటిస్తాడు. అక్కడ ఉన్న వారంతా ఆశ్చర్యముతో చప్పట్లు కొట్టేశారు. ఎందుకంటే తమ్ముడు తనవాడైన ధర్మం చెప్పాలి, ధర్మం తప్పకూడదు అని జడ్జి గారు రుజువు చేశారు. మరుసటి నెల ఐదవ తేదీ తెల్లవారుజామున ఆరు గంటలకు ఉరిశిక్షను అమలుపరచాలని ప్రకటించాడు ఈ యొక్క జడ్జి. ముద్దాయిని అధికారులు తీసుకువెళ్ళి చెరసాల్లో వేశారు. తాను కూర్చున్న న్యాయస్థానానికి జడ్జి గారు న్యాయం చేశారు. చూశారుగా, న్యాయాధిపతిగా జడ్జిగా తన బిడ్డను చూడకుండా తనకు చేసిన తప్పులను బట్టి శిక్ష వేశాడు ఆ యొక్క అధికారి. తీర్పు అయిపోయింది. ఇప్పుడు ఆ పీఠం దిగి క్రిందకు వచ్చాడు జడ్జి గారు. పీఠం దిగాడు కాబట్టి, ఆ యొక్క స్థానం జడ్జి స్థానం దిగాడు కాబట్టి ఇప్పుడు ఆయన ఎవరు? కన్న తండ్రి. ఎవరికి? ఆ ముద్దాయికి. చెరసాలలో ఉన్న కొడుకు దగ్గరకు వెళ్ళాడు ఈ యొక్క జడ్జి. వెళ్ళినప్పుడు చెరసాలలో నేల మీద కూర్చొని తలదించుకొని దిగులుగా కూర్చొని ఆలోచిస్తున్న కొడుకును పలకరించాడు.
ఉరిశిక్షను విధించానని బాధగా ఉందా? తన తండ్రి అడుగుతున్నాడు. ఆ యొక్క జైల్లో బందీగా కూర్చొని తల దించుకొని ఉన్న తన కొడుకు దగ్గరకు జడ్జి కాదు వచ్చింది, ఇప్పుడు తండ్రి వచ్చాడు. తన కొడుకు దగ్గరకు వచ్చి యా అని పలకరిస్తూ, నీకు ఉరిశిక్ష విధించానని బాధగా ఉందా అని చెప్పేసి తండ్రి అడుగుతున్నాడు. ఉరిశిక్ష పడిందని బాధ లేదు, కానీ న్యాయాన్ని ధర్మాన్ని ప్రేమించే నీ కడుపున ఎందుకు పుట్టానా అని బాధపడుతున్నాను. నిట్టూర్పు విడిచాడు కొడుకు. నా తండ్రి ఏమో నీతిమంతుడు, న్యాయాన్ని ధర్మాన్ని ప్రేమించి ప్రేమిస్తాడు. ఈరోజు నేను తప్పు చేయడం వల్ల ఆ న్యాయాన్ని బట్టి శిక్ష నాకు వచ్చింది. అందుకే నీ కడుపున, అలాంటి న్యాయం తీర్చే కడుపున నేను ఎందుకు పుట్టానా అని తన యొక్క మనసు తన తండ్రి ఎదుట కనపరుస్తూ ఉన్నాడు. నేను ఇప్పుడు ఎందుకు వచ్చానో తెలుసా అని తండ్రి తన కొడుకుని అడుగుతూ ఉన్నాడు. త్వరలోనే చావబోతున్న కొ చావబోతున్న కొడుకును చివరగా చూసి వెళ్దామని వచ్చినట్లున్నారు కొడుకు సమాధానం. ఇంకేముందులే నాన్న, ఇంక నేను ఎట్లో తెల్ల చనిపోతున్నాను కదా, ఉరిశిక్ష వేస్తున్నారు కదా, అందుకు చూడటానికి వచ్చి ఉంటావులే అని చెప్పేసి కొడుకు అంటాడు. నేను నీకు ఉరిశిక్ష వేసేటప్పుడు మా నాన్న ఒక జడ్జిగానే ఆలోచించి జడ్జి స్థానానికి న్యాయం చేశాడు, కానీ తండ్రిగా నా గురించి ఆలోచించలేదుగా, అది నీకు అనిపించి ఉండవచ్చు బాబు. అయితే కోర్టులో ఉన్నప్పుడు న్యాయాధిపతిగా నా బాధ్యతను నేను నెరవేర్చాలి కదా, అందుకే నీ నేరాలకు శిక్ష విధించాను. అయితే ఇప్పుడు తండ్రిగా తండ్రి బాధ్యత మిగిలిపోయింది, దాన్ని నెరవేర్చడానికే వచ్చాను. ఆయన మాట్లాడుతున్నాడు కానీ కొడుకుకి ఇవి అర్థం కావడం లేదు. ఇదేంటి, శిక్ష వేశాడు కదా, అయిపోయింది కదా, ఇంకా ఏం మాట్లాడుతున్నాడు మా నాన్న, ఇంకా ఏముంది అని ఆశ్చర్యంగా ప్రశ్నార్థకంగా చూస్తున్నాడు కొడుకు తండ్రి వైపు. అవును, ఇప్పుడు తండ్రిగా రక్షించడానికి వచ్చాను అన్నాడు. నన్ను ఎలా రక్షిస్తారు? కొడుకు చూడలా అంటున్నాడు. నన్ను ఎలా రక్షిస్తారు? నాకు శిక్ష వేయడమే న్యాయం కదా, శిక్ష రద్దు చేసి నన్ను బయటికి తీయడం అంటే అది అన్యాయమే కదా, న్యాయం తప్పినట్లే కదా అని అడిగాడు కొడుకు తండ్రిని. దానికి తండ్రి శిక్ష పడుతుంది, అది ఖాయమే, కానీ నీ మీద కాదు, అని అన్నప్పుడు మరి ఎవరి మీద అని కొడుకు తండ్రిని ప్రశ్నిస్తున్నాడు. అవును, నీవు పొందవలసిన ఆ శిక్షను నేనే పొందుతాను. నేను న్యాయాన్ని ఎంత ప్రేమిస్తున్నానో నిన్ను అంతే ప్రేమిస్తున్నాను, న్యాయాన్ని తప్పలేను. మన యేసు ప్రభువారు కూడా దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మన యేసుక్రీస్తు ప్రభువు కూడా నేను లోకమును ఎంతో ప్రేమిస్తున్నానని చెప్పాడు. లోకమునంటే లోకమును కాదు, లోకములో ఉన్న మనలను ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నారు. అందుకే ఆయన మన కోసము భూలోకములో ముప్పై మూడున్నర సంవత్సరము ఆకలికి, దాహానికి, నిద్రకి ఎంతో అలమటించిపోయారని మన యొక్క దైవజనులు తెలియజేస్తూ ఉన్నారు. ఆయన ఎప్పుడూ తిండి కోసం కానీ, బట్ట కోసం కానీ వీటి కోసం చూడలేదు. ఎంతోమందిని బాగు చేశాడు. రోగులను, వ్యాధిగ్రస్తులను, పాపములో ఉన్న వారిని, సాతాను శోధనతో బాధింపబడుతున్న బిడ్డలను అందరినీ రక్షించాడు, అందరినీ బాగు చేశాడు, అందరినీ చక్కబెట్టాడు. అలాంటి ప్రభువు అలాంటి ప్రభువుని సిలువకు మీదకు వెక్కించి, కొట్టించి, గాయపరిచి, ఆయన యొక్క తల మీద ముండ్ల కిరీటం పెట్టి, చేతులకు మేకులు కొట్టి, కాళ్ళకు మేకులు కొట్టి, యొక్క ప్రక్కలో బల్లెపు పోటు పొడిచి, ఆయన యొక్క దప్పిక కూడా అడిగినప్పుడు, దాహమని అడిగినప్పుడు దాహం వేయలేనటువంటి స్థితిలో ఆ ప్రభువుని చూడటం చాలా అన్యాయం. ఆయన ఏ తప్పు చేయలేదు, ఎలాంటి నేరం చేయలేదు. పాపము ఎరుగని దేవుడు, పరిశుద్ధత గల దేవుడు. అటువంటి దేవుణ్ణి వేలాడదీయబ ఆ యొక్క శాపగ్రస్తమైన శిలువలో వేలాడదీయబడ్డాడు ప్రభు. ఉదయము తొమ్మిది గంటల నుంచి మూడు గంటల వరకు ఆ శిలువ మీద వేలాడుతూ ప్రభు ఎంత ఆ శ్రమను అనుభవించాడో ఊహించలేము. కాడి మోసిన వారికి ఆ విలువ తెలుస్తుంది అంటారు. ఆ యొక్క తండ్రి విలువ ఈ యొక్క కథ ద్వారా కొంత తెలుసుకుందాం. ఈ విధంగా నిన్ను నేను అంతే ప్రేమిస్తున్నాను నాయనా.